అందరికీ నమస్కారం. నేను తెలుగుదేశం పార్టీలో ఎనభై మూడు నుంచి ఉన్నాను. డాక్టర్ గారు బాలయ్య గారితో అదే కలిసి పనిచేసి రెండు వేల రెండులో నాకు మార్కెట్ కమిటీ చైర్మన్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఇప్పుడు మళ్ళీ మరి అదే స్థానిక శాసనసభ్యులు ఆనందరావు గారు ఆశీస్సుతోటి మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వీళ్ళందరూ కలిసి నన్ను సెలెక్ట్ చేసి అమ్డా చైర్మన్కి, అర్బన్ డెవలప్మెంట్ చైర్మన్గా నన్ను నియమించి అందుకు ముందుగా ప్రత్యేకంగా వారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి పద్దెనిమిదవ తారీఖుని నా ప్రమాణ స్వీకారం ఉంది కాబట్టి మరి జనసేన, తెలుగుదేశం, బీజేపీ కార్యకర్తలందరినీ కూడా ఆ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసి నన్ను ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ, మరియు ఈ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి విధి విధానాలు త్వరలోనే తెలుసుకుని మరి ఒక ప్రెస్ మీట్లో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. ఏదేమైనప్పటికీ నాకు ఇచ్చిన ఈ పదవికి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తే పార్టీకి, ఎలా ఎలాంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకి, నాకు కూడా వ్యక్తిగతంగా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటానని చెప్పేసి మీ ద్వారా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి, లోకల్ నాయకులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.